హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ P Balaji ని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మన అంతర పంటగా వేసుకున్న ములంకాళ్ళు ఈరోజు తీయడానికి అయితే వచ్చాము. కుమారి నేను, గీతాశ్రీ ఏమైతే పడుకుంది, తర్వాత వస్తుందేమో. అయితే వచ్చాము. మళ్ళీ రెండోసారి పంట అయితే మాత్రం చాలా బాగా పండిందండి. సూపర్ సూపర్గా పండింది. వీడియో స్క్రిప్ట్ చేయకుండా అయితే చూడండి. మేము ఎంత తీస్తామన్నది, ఎంత వస్తామన్నది అయితే వీడియో అయితే స్క్రిప్ట్ చేయకుండా అయితే చూడండి. అలాగే కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా రైతు ఒక పడే కష్టాలు మీకైతే చూపిస్తున్నాను. అది ఖచ్చితంగా చూస్తారని కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఇది రెండోసారి పండిన పంట అండి. ఇది ఫుల్ గుత్తు గుత్తులు అయితే ఉన్నాయి. అలా కుప్పలు కుప్పలండి. పరమేశ్వరుడి దయ వల్ల అయితే మనకి బాగా ఈ పంట అయితే బాగానే ఉంది. వేసింది అయితే నాలుగు మొక్కలే కానీ చాలా పంట అండి. మంచి నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ తీయాలనుకుంటున్నామండి. చూద్దాం ఎంత వస్తుందో. గట్టి తీసినా తప్పులాగా ఉంది కుమారి, ఇరిగిపోతుంది. ఏహే, మొత్తం విరిగిపోతుంది.
చిన్న చిన్న పింజులు కూడా తీసేస్తాను రేటే.
అరే ఇరిగిపోతాయి కుమారి, జంట ఇరిగిపోతే మనకు మొదటికి మాసం వస్తుంది కదా. సగం జంట
పేడలోని పడిపోద్ది.
పేడను పడేసి కడిగిద్దాం, పేడే కదా పర్లే. కొంచెం చిన్న సైజే తీసేస్తున్నానండి, పెద్ద సైజ్ అయితే తీయట్లేదు. ఎందుకంటే ఏది కుమారి, ఇగోండి సన్న సైజే తీస్తున్నాను. ఇంతకు ముందు అయితే పెద్ద సైజు తీసేది, ఎందుకంటే మరీ చెట్టు వంగిపోతుందండి టూ మచ్గా. అందుకనే కొంచెం చిన్న సైజే తీసేస్తున్నాను, లేకపోతే మనకు చెట్టు దక్కదు. అందుకు పెరకవైతే ఉంది, ఈలోపు మనకు చెట్టు దక్కదని తీసేస్తున్నాను.
డొంకలో పడిపోయినాయి చూసేది కుమారి. గీతమ్మా కూడా చూడండి, మా గీతమ్మ కూడా వచ్చేసింది. ఏరి బంగారం, ఏరి నాన్న, ఏరి అమ్మ కెమెరా పట్టుకుంది. ఏరి నాన్న, నువ్వా? నువ్వు వద్దులేమ్మా, ఏరి తల్లి.
బ్రష్ చేసావా?
డ్రెస్ వేస్తావా? లేమ్మా, ఏరి అగో చూడు, నువ్వు అమ్మకన్నా బాగా ఏరుతావట. అమ్మా తల్లి వెనకలేసు కర్ర. ఎల్లు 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 ఏరి ఎల్లు గీతమ్మ, ఎల్లు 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 అగో తీసి ఆ గుర్తు తీ, గుర్తు దగ్గరికి వెళ్ళు. అది తీసే చూడు, కత్తి తగులు తల్లి. అది తీసుకుని రా. పెట్టి అందులో పెట్టి అలాగా మొత్తం ఏరి నాన్న, ఏరి తల్లి, మొత్తం ఏరి. కూర్చొని ఎవరైనా ఏరుతారా? ఇలా అక్కడికి వెళ్ళు. ఆ పెంటలే ఎందుకంత అసహ్యం పడుతున్నావు తల్లి? వెళ్ళు, సీఏట్ కాదు, వెళ్ళు తీ. అగో అమ్మేస్తుంది పట్టుకో. ఇక్కడ వెయ్యి, ఇక్కడ వెయ్యి రా, టబ్లోనే మంచిగా ఇరిగిపోతాయి. అలాగొని చాలా పెద్దవి కదమ్మా. ఓ గోపాలకృష్ణలాగా ఉన్నావు ఆవు దగ్గర. సరేలే బొట్ల పెట్టి, బొట్ల పెట్టి, ఇరిగిపోతాయి మధ్యలో ఇరగకూడదమ్మా.
ఎలాగుంది
అలగుంచు అలగుంచు, అమ్మ అమ్మ ఉంచుతుందిలే, అలగుంచు అలగుంచు, అది కూడా
ఇది? ఇలాగొచ్చేసింది. ఎలక ఎలెత్తేస్తా.
సరే
అయ్యే
చూడుకో మరి
పాములాగా ఉన్నాయి.
ఎంత ఎత్తు ఉన్నాయో బల్లి కాడ
tumble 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 tumble.
చూడు, మొత్తం గుత్తు గుత్తే పడిపోయింది.
ఉమ్.
తీసిద్దామా?
కట్ చేయమ్మా. బాగా అవతల పడిపోయినాయి కొన్ని,
ఉమ్. వెళ్తారా అవతలకి?
కొన్ని అవతల పడిపోయినాయి.
ఉమ్.
వెళ్తానులే, తర్వాత వెళ్తాను, ఎప్పుడో ఒక మధ్యాహ్నం ఎప్పుడు వెళ్తాను. ఇవ్వండి ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే మనకి వచ్చాయి, చాలా వచ్చాయండి.
చూపించు.
మనం ఆల్రెడీ లేకమ్మా ఆల్రెడీ మనం కొన్ని పెద్ద పెద్దవి అయితే తీసుకున్నాము, ఇంకా ఉన్నాయి చూడండి.
ఇది
కొంచెం సన్న సైజ్ అంతా ఉంచాము, మరొక రోజు తీస్తే సరిపోద్ది. మరొక రోజు రెండు రోజులు కొంచెం. ఇప్పుడు ఇంచుమించు ఇది నాకు తెలిసి ఒక పదిహేను కేజీలు అవుద్దండి. పదిహేను కేజీలు అయితే అవుద్ది. ఇదైతే కుమార్ అయితే ఎత్తుకోలేదు, నేనే పట్టుకోవాలి.
అమ్మ పడుకుంది.
కుమారి అక్కడ ఫోన్ అక్కడ ఉంచి ఎత్తు, అక్కడ ఫోన్ ఉంచు ఎత్తుదు.
నాన్న నాన్న
ఇంకోండి ఇదైతే కుమార్ అయితే ఎత్తుకోలేదు, అందుకనే కెమెరా అక్కడ ఉంచేసి, అదే ఫోన్ అక్కడ ఉంచేసి ఎత్తుకున్నామండి. ఇగోండి ఈరోజు అయితే పదిహేను నుంచి పద్దెనిమిది కేజీలు అయితే వచ్చిందండి. చూడండి తక్కువ అయితే ములంకాడలు లేవు. ఇగో మా గీతమ్మ కూడాను అది ఆవు పాస్ పోస్తుందండి, అందుకనే పట్టుకుంది. పట్టుకోమ్మా పట్టుకోమ్మా చూడు దానికి ఎంత అసహ్యమో. పాస్ పోసిందంటే వదిలేస్తుంది. మంచు అన్నానండి, పొద్దున్నే కదా మంచు అనుకొని చెప్పాను, అందుకనే పట్టుకుంది మా గీతమ్మ. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. చూడండి మా గీతమ్మ అయితే ఎంత అసహ్యం పడిపోతుందో పాసన్ అంటే. పట్టుకున్నాను మంచిది, ఆవు మాత్రం అయితే తీసుకోను. బాయ్ అండి.